మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఈ వడలు చూడండి,
డీప్ ఫ్రైడ్,
డీప్ ఫ్రైడ్ రెండు వడలు, ఇందులో సుమారు ఎన్ని క్యాలరీస్ ఉంటాయండి ఈ రెండు వడల్లో?
బిగ్ సైజ్. ఈజీగా 600, 650 ఈజీగా ఉండొచ్చు.
క్యాలరీలు ఉంటాయి. అంటే రెండు వడలే తిన్నాను నేను అనుకుంటారు చాలా మంది.
అంతే.
అంటే 600 క్యాలరీలు అంటే వాళ్ళ డైలీ పోషకాలలో కావాల్సిన దాదాపు
అదే సెడెంటరీ లైఫ్ అనుకోండి, మోడరేట్ లైఫ్, దాన్ని బట్టి చూసుకుంటే ఒక 25-30% కవర్ అయిపోయింది అక్కడే.
కవర్ అయిపోయింది, అక్కడే కవర్ అయిపోయింది. అది ఎంతవరకు మీ దృష్టిలో
సో మీరు ఇప్పుడు చెప్పిన పూరితో కంపేర్ చేస్తే చాలా బెటర్.
బెటర్?
ఓకే, బెటర్. ఎందుకు? ఇందులో కొంచెం ప్రోటీన్ అయినా ఉంది. ఓకే, కొంచెం కాంప్లెక్స్ కార్బ్స్ ఉంటాయి, ప్రోటీన్ ఉంటుంది. ఇందులో డ్రాబ్యాక్ ఏంటి? Oil, deep fried. So deep fried మనం ఇప్పుడు అనుకున్నట్టు యాజ్ అ బ్రేక్, ఫాస్టింగ్ని బ్రేక్ చేసేది ఐడియల్ కాదు. ఓకే, అదే మనం వడ ఎయిర్ ఫ్రైయింగ్ చేసుకోవచ్చు, ఎయిర్ ఫ్రైయింగ్ కూడా చేసుకోవచ్చు. ఎయిర్ ఫ్రై చేసుకొని మనం 200 degrees around దాంట్లో పెట్టుకొని చేసుకున్నాం అనుకోండి, క్రిస్పీనెస్ 100% ఉంటుంది ఎయిర్ ఫ్రైయర్లో. And taste it's up to you. కొంచెం ఆయిలీనెస్ టేస్టే నాకు నచ్చుతుంది అనుకున్న వాళ్ళకి నచ్చకపోవచ్చు. బట్ ఆల్టర్నేటివ్ చెప్తున్నాను నేను, మీరు అలాగే తిందాము వడ, బట్ వెరీ ఇంపార్టెంట్ అండి, అందులో బ్యాలెన్స్ డైట్, అఫ్ కోర్స్ మినప్పప్పు ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ఫైబర్ అనేది ఎక్కువ ఉండదు. అండ్ మనము దాన్ని కాంప్లిమెంట్ చేసుకోవాలంటే సాంబార్ తీసుకోండి. ఓకే, అండ్ కోకోనట్ చట్నీ కానివ్వండి, పీనట్ చట్నీ కానివ్వండి, ఎందుకు మనకి ఫ్యాట్స్ వస్తాయి. So to make it balanced, so that is also calorie dense. కానీ మీరు ఆయిల్ నుంచి ఎయిర్ ఫ్రైయర్కి వెళ్ళారనుకోండి, it is a better option, better option.
కొంచెం better option.
And నేను పూరీలాగా దీన్ని కొట్టేయక్కర్లేదు. మీరు అంతే క్రేవింగ్ ఉందనుకోండి, ఒక్కదాంతో ఆపేసేయండి. అండ్ ఫ్రీక్వెన్సీ this అంటే ఒకదాంతో తినచ్చు, ఎయిర్ ఫ్రైయింగ్లో తినచ్చు అని అనుకున్నారనుకోండి, it is not a daily thing because అది బ్యాలెన్స్డ్గా ఉండదు. ఓకే, స్పైసెస్ ఉండొచ్చు, కొన్ని జింజర్, కరివేపాకు అవన్నీ యాడ్ చేసి టేస్ట్ ఇమీడియట్ అవ్వచ్చు, కానివ్వండి it's not a fully balanced diet.
రైట్
అందులో కూడా కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కాబట్టి ఇందాక మనం అనుకున్నట్టు glucose spikes, glucose crashes, energy crashes ఇవన్నీ కూడా కామన్.
రైట్. మిస్కన్సెప్షన్ అనుకోండి, లేదు ఒక భావన ఉంది ఏంటంటే ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు కానీ పిల్లలు కానీ ఎదుగుతున్నారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ క్యాలరీస్ కావాలంటే ఏదైనా తినేయచ్చు అని చెప్పి. ఇప్పుడు ఈ పూరి వడ విషయంలో అలవెన్సెస్ ఉన్నాయా? ప్రెగ్నెంట్ విమెన్ తినచ్చా అంటే?
లేదండి, ప్రెగ్నెంట్ ఉమెన్ అంటే క్రేవింగ్స్ ఉంటే అదే అంటున్నాను, మోడరేషన్ is okay అండి, కొంచెం అయర్న్ ఉంటుంది కాబట్టి. బట్ ఇవన్నీ డీప్ ఫ్రైడ్ స్టఫ్ ఎవరికీ మంచిది కాదు,
ఎవ్వరికి మంచిది కాదనే పాయింట్ ఇక్కడ.
ఎవరికి మంచిది కాదు. పెద్ద ఎదిగే పిల్లలకి కానివ్వండి, ఐడియల్గా ఇవన్నీ అవాయిడ్ చేయటమే బెటర్. అవాయిడ్ కాకపోయినా మనకు అందరికీ అలవాటైన ఫుడ్ కాబట్టి వన్స్ ఇన్ అ వైల్, ఒక అకేషనో, ఒక సండేనో, ఒక అందరు వచ్చినప్పుడు అలా మనం రెస్ట్రిక్ట్ చేసుకుంటే మన అట్లీస్ట్ సైకిల్ అనేది చేంజ్ అవ్వదు.
Right right. So most important meal of the day వాళ్ళ బ్రేక్ఫాస్ట్ గురించి ఎక్కువ మాట్లాడుతున్నాం. పూరి అయింది, వడ అయింది. అందరూ చాలా గ్రేటెస్ట్ హెల్దీ ఫుడ్ అని చెప్పే ఇడ్లీ. ఇందులో 4 ఇడ్లీలు ఈ సైజులో ఉన్నాయి చూడండి.
ప్లస్ ఏదో చట్నీ, ఒక నీళ్ల సాంబార్ ఉంది. ఇడ్లీ గురించి చెప్పండి. ఇడ్లీ నాకు ఎప్పుడు అర్థం కానిది ఏంటంటే అందులో ప్రోటీన్ ఎంతవరకు ఉంటుంది అంటే మనం ఇంత ఒక గ్లాస్ మినప్పప్పు వేసి 2 గ్లాసులో ఎంతో Rice వేసినా లేదా రవ్వ వేసినా కూడా అన్ని చేస్తే దానిలో 36 ఎన్నో ఇడ్లీలు అవుతాయి.
Actually rice, white rice.
ఆ 36 ఇడ్లీలో మనం తినేది రెండో మూడో.
అవునండి.
అది చాలా బెస్ట్ ఫుడ్, ఫర్మెంట్ అయిపోయింది, దానిలో ప్రోబయోటిక్స్ వచ్చేస్తాయి, బెస్ట్, మనం బాగుపడిపోతాం అనుకుంటారు. నిజం అది?
<chuckles> కాదండి. యాక్చువల్లీ మీరు అన్నది very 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 valid point. Idli ఇడ్లీగానే is not a balance diet అండి. దాన్ని సాంబార్తోనో చట్నీతోనో కలిపితే ఒక బ్యాలెన్స్ డైట్ అవుతుంది. అందులో అడ్వాంటేజ్ ఏంటంటే there is no oil and it is steamed.
కొంచెం better.
So that is why it is better. Second thing, ferment అవుతుంది కాబట్టి గట్ ఫ్రెండ్లీ. థర్డ్ థింగ్ ఏంటంటే మనకి సాంబారో చట్నీయో లేకపోతే అసలు అది బ్యాలెన్స్ డైటే కాదు. Only idli per se if you're sitting and eating, దానివల్ల మీకేమీ లాభం అనేది ఉండదు. ఓకే. సో థర్డ్ థింగ్ మీకు ఏంటంటే మీరు అన్నట్టు ప్రోటీన్ అనేది డివైడ్ అయ్యి అయిపోతుంది. సో హార్డ్లీ మనకు ఒక medium size, correct size idli తీసుకున్నాం అనుకోండి, I think will get around 2 grams ఏమో ప్రోటీన్.
చాలా మంచి మినపప్పు, అది కూడా మంచి ఇడ్లీలు వాడితే.
మనం మంచి ఇప్పుడు మూడో నాలుగో తీసుకున్నారనుకోండి, అందులో ఎక్కువ నూనె వేసేసి ఇవన్నీ that is not what. ఒక్క స్పూన్, ఒకవేళ మీరు మీ గీ సోర్స్ కూడా చూసుకోవాలి.
ఘీ ఘీ
గీ సోర్స్ కూడా చూసుకోవాలి. గీ సోర్స్ కరెక్టా కాదా, ఆర్గానికా కాదా. ఒక్క స్పూన్ వేసుకుంటే మీకు ఫ్యాట్స్ వస్తాయి. ఫ్యాట్స్ ఎందుకు అవసరం? ఫ్యాట్ సాల్యుబుల్ వైటమిన్స్ని కరెక్ట్గా అబ్జార్బ్ చేస్తుంది అవి.
అవును,
సెకండ్ థింగ్ ఏంటంటే ఇందులో ఉన్న మినపప్పు వల్ల కొంచెం ప్రోటీన్ వస్తుంది అండ్ రైస్ కాబట్టి కార్బ్స్. మనకి ఫైబర్ లేదు ఇందులో. ఓకే, ఫైబర్ లేదు కాబట్టి మన సాంబార్లో కొంచెం ఫైబర్ వేసుకోవచ్చు.
అదే ఎగ్జాక్ట్లీ. చాలా మంది ఒక్క టీ స్పూన్ వెజిటబుల్స్ వేస్తారు. అంటే అది వెతుక్కుంటే ఒక చిన్న క్యారెట్ ముక్క, ఒక బీన్స్ ముక్క కనిపిస్తే నేను వెజిటబుల్స్ తింటున్నాను బ్రేక్ఫాస్ట్ అనుకుంటారు.
అండ్ ఇంకోటండి, ఇంకోటి తెలుసా అండి, చాలా మందికి అవి ఇష్టం ఉండవు, పైన తేట మాత్రం తీసుకుంటారు. సో because just flavour కోసం వాళ్ళకి ఆ వెజిటబుల్స్ కిందే ఉంటాయి, అవి ప్రిఫర్ కూడా చెయ్యరు. సో ఆ ఫైబర్ అనేది లాస్ ఉంటుంది.
అది
మనము ఇది హోల్సమ్గా ఒక ఇడ్లీ స్టీమ్ చేసి ఫర్మెంట్ కాబట్టి అడ్వాంటేజ్, ఫైబర్ ఉండదు, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, మీరు ఫ్యాట్స్ యాడ్ చేసుకోవాలి. ఫైబర్ కోసం మనం సాంబార్లో వెజిటబుల్స్ అనేది వేసుకోవాలి. సో అలా చేస్తే it's healthy.
ఎందుకు ఇంత స్పెసిఫిక్గా అడుగుతున్నానంటే కావ్య గారు, మనకి చాలా వరకు అందరూ నేను అన్ని కరెక్ట్గానే చేస్తున్నాను, ఎక్కడ తేడా కొడుతుందో అర్థం కాదు, నేను ఎందుకు వెయిట్ గెయిన్ అయ్యాను అంటారు.
అవును, అవునండి, అవునండి, అవునండి,
నేను తక్కువే తింటాను కదా, హెల్దీగానే తింటానని. బట్ ఇందులో ఉండే మోతాదులు సరిపోవట్లేదు మన protein and fibre intake, and పైపెచ్చు కార్బ్స్ ఎక్కువ వచ్చేస్తున్నాయి, చాలా పరిస్థితుల్లో ఫ్యాట్ కూడా అన్హెల్దీ ఫ్యాట్ ఎక్కువ వస్తుందని గ్రహించట్లేదు.
correct, correct, అవునండి. మీరు ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే ఇవన్నీ ఫెమిలియర్ కదా మనకి.
అండ్ ఎస్పెషల్లీ మనకి ప్రోటీన్ అనేది మన మీల్తో తక్కువ ఉందనుకోండి, కార్బ్స్ ఎక్కువ ఉన్నాయనుకోండి, first weight loss, weight gain, సెకండ్, ప్రోటీన్ తక్కువ ఉన్నందుకు మనకి మజిల్ ఉండదు. ఓన్లీ ఎనర్జీ వస్తుంది. కానీ క్రాషెస్ అనేవి ఉంటాయి. క్రేవింగ్స్ అనేవి ఉంటాయి. సో ప్రతి ఒక్క మీల్ని మనకి 5 రకాలు ఉంటేనే అది బ్యాలెన్స్ డైట్ అని ఫస్ట్ అర్థం చేసుకోవాలి.
అది మంచి మీల్.
పాతకాలం డైటే. పాతకాలంలో ఇవన్నీ సరిగ్గా చూసుకునేవాళ్ళు. ముక్కలు ఎక్కువ తినేవారు. అది క్యారెట్ కానివ్వండి, drum stick, fibre, radish. So ఇవన్నీ ఏంటి, they use to ఆ చాయిస్ వేసుకొని ఆ వెజిటబుల్స్లో ఫైబర్ వచ్చేలాగా సాంబార్, ప్రోటీన్ వచ్చేలాగా ఆ పప్పు, అండ్ ఫ్యాట్ వచ్చేలాగా 1 స్పూన్ ఆఫ్ ఘీ. ఇవన్నీ ఓవర్ యూజ్, అండర్ యూజ్ చేసినందుకు దాని వాల్యూ అనేది పడిపోయింది.
పడిపోతుంది. అండ్ అది ఒక క్రమంలో ఏళ్ళు తరబడి అలా తినేస్తే మన బాడీలో ఆబ్వియస్లీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ స్లోగా సెట్ ఇన్ అవుతుంది అంటున్నారు.
సెట్ ఇన్ అయిపోతుంది.
రైట్.
కరెక్ట్ అండి.
యా, సో ఇడ్లీ అయింది. ఇంకా నెక్స్ట్ చాలా అందరికీ favourite cornflakes.
Famous cornflakes. Yeah! People think, oh, కార్న్ఫ్లేక్స్లో oil ఉండదు, డ్రై చాలా, అది కార్న్ కాబట్టి.
Misunderstood.
Misunderstood, exactly. Corn అది ఫైబర్, దాంట్లో కార్బోహైడ్రేట్స్ ఉండవు, ఇలా చాలా అనుకుంటారండి. But cornflakes is not right. They are all fried first of all. Fry చేస్తేనే మనకు సో కొన్ని ఒకప్పుడు ఫ్రైగా వచ్చేవి, ఇప్పుడు they are not fried.
ఫ్రైడా కార్న్ఫ్లేక్స్?
They say they are either microwaved or air fried. That is what they say, they crave, they say it. So దాంట్లో మనకు అసలు ఏమి న్యూట్రిషన్ లేదు. ఫస్ట్ మనం దాన్ని దేంతో కలుపుకుంటాము? మిల్క్తో. Okay, to start your day with dairy is not a great option. Okay, డైరీలో మనకి ఏముంటుంది? అదే కాల్షియం. చిన్నపిల్లల తర్వాత పెద్ద అయ్యాక కాల్షియం అనేది అవసరం లేదు. అదే కాల్షియం వల్ల మన బోన్స్ ఇవన్నీ మజిల్స్ బాగుంటాయి అని అనుకుంటే ఈ మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు రావు. ఓకే, ఇంతమంది మనం అంతా కాల్షియం తీసుకుంటాం కాబట్టి మిల్క్ వల్ల, మిల్క్ ప్రోటీన్ వల్ల గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ
ఓకే, సో ఈ కార్న్ ఫ్లేక్స్తో మిక్స్ అయ్యేది అసలు ఇందులో న్యూట్రిషనే లేదు. ఫైబర్ ఏది, ఫ్యాట్ ఏది, ప్రోటీన్ ఏది, ఎవ్రీథింగ్ is not there. మనకు అలవాటు లేని ఫుడ్ కాబట్టి, కొంచెం వెస్టర్నైజ్గా వచ్చింది కాబట్టి, అది వచ్చింది కాబట్టి ఒక మిత్తులో ఉన్నాం మనం. ఓ ఇది తింటే వాళ్ళు తినేవాళ్ళు, వాళ్ళకి అక్కడ వాళ్ళంటే హెల్దీ, వాళ్ళకి తెలుసు ఉంటారు అదొక ఫీలింగ్ వాళ్ళకి.
బాగా హెల్దీగా, తెల్లగా హెల్దీగా ఉంటారని ఒక ఫీలింగ్ అది
జీరో ఎనర్జీ ఎలా అంటే మనం తిన్నా కూడా దానివల్ల క్యాలరీస్ వస్తాయి కానివ్వండి, మనకి ఏ ఎనర్జీ కానివ్వండి, న్యూట్రిషనల్ వాల్యూ రాదు.
రాదు.
So it's waste. I don't think people should choose cornflakes any more.
అది any more at all. Right.
No, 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 no.